ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను. క్రీస్తు ప్రేమ చూపిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమే.
దేవుని జయ దేవుని మాటలు ఉంటాయి, జీవం కలిగిన మాటలు. మీకు చదువు రాకపోయినా చదివించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో చదివించుకోండి.
మా వానికి ఇస్తలే. అవునా?
సరేనా? ఫ్రీగా ఉన్నారా?
మా వాడు ఉంటాడు.
కొద్దిసేపు వింటారా? దేవుని మాటలు చెప్తాను.
చెప్పు.
ఒక గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. ఆ చిన్న పిల్లవానికి పడవలంటే చాలా ఇష్టం అనమాట. ఎలాగైనా సరే పడవలు తయారు చేయాలని ఆ పడవలకు కావాల్సినటువంటి చెక్కను, వస్తువులు అన్నీ తీసుకొని పడవను తయారు చేస్తాడు. అది నీటిలో విడిచినప్పుడు పడవ చాలా అద్భుతంగా ప్రయాణం చేస్తుంది. అది చూసి ఆ చిన్న పిల్లవాడు చాలా సంతోషపడతాడు. ఎందుకంటే తన చేతులతో తయారు చేసినటువంటి పడవ ఇంత అందంగా అద్భుతంగా నీటిలో ప్రయాణం చేస్తుందని చాలా సంతోషపడతాడు. ఉన్నట్టుండి ఏమవుతుందంటే అని ఒక పెద్ద గాలి వస్తుంది అనమాట. ఆ గాలి రావడం వల్ల ఏమవుతుందంటే గాలి యొక్క అలల చేత ఆ పడవ కొట్టుకొని పోతుంది అనమాట. ఈ పిల్లవాడు నా పడవ ఏమైపోయింది, ఎక్కడికి పోయిందని చాలాసేపు వెతుకుతాడు, కానీ దొరకదనమాట. ఆ రోజంతా కూడా ఆలోచిస్తుంటాడు. కానీ కొన్ని రోజుల తర్వాత ఒక పట్టణంలో నడుచుకుంటూ వెళ్తుంటాడు అనమాట. నడుచుకుంటూ వెళ్తుంటే ఒక దుకాణం అంగడి ఉంటుంది. అంగడి దగ్గర ఒక కిటికీ ఉంటుంది. ఆ కిటికీ దగ్గర పడవ కనపడుతుంది. దూరం నుంచి చూసి ఆ పడవ నేను తయారు చేసినటువంటి పడవలాగానే ఉందని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తాడు అనమాట. వెళ్ళి ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి ఒక పడవను తీసుకొని ఇది నేను తయారు చేసినటువంటి పడవ అని చాలా సంతోషపడతాడు. అంతలోనే ఏమవుతుందంటే దుకాణం అధికారి వస్తాడు. వచ్చి ఇది నా పడవ అంటే, లేదు బాబు ఇది మేము సొంతం చేసుకున్నాము, ఇది నీ పడవ కాదు, ఇది మా పడవ అని చెప్తాడు. లేదు ఇది నేను తయారు చేసుకున్నాను, నాకు ఈ పడవ కావాలి అని అంటే, అయితే నీకు ఈ పడవ కావాలంటే దీని యొక్క ధర వెల చెల్లించి తీసుకోవచ్చు, దీని యొక్క ధర 200 రూపాయలు అని చెప్తాడు. కానీ ఆ పిల్లవాని దగ్గర ఒక రూపాయి కూడా డబ్బులు ఉండవు అనమాట. డబ్బులు లేకపోవడం వల్ల ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులు వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి డబ్బులు కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు సండే రోజు అట్లా పని చేసుకొని 200 రూపాయలు సమకూర్చుకొని ఆ దుకాణం అధికారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు అడిగినటువంటి 200 తీసుకొని వచ్చావు కదా, ఈ 200 తీసుకొని నా పడవ నాకు తిరిగి ఇయ్యి అంటాడు అనమాట. అప్పుడు ఆ దుకాణం అధికారి కూడా సరే బాబు నేను అడిగినటువంటి డబ్బులు ఇచ్చినావు కదా అని చెప్పేసి సరే అని తీసుకొని ఆ పడవ ఇచ్చేస్తాడు. ఆ చిన్న పిల్లవాడు ఈ పడవని తీసుకొని ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, ఓ నా చిన్న పడవ, నేను నిన్ను 2 సార్లు సొంతం చేసుకున్నాను. ఒకసారి ఏమో నిన్ను నా చేతులతో తయారు చేసుకున్నాను, మరొకసారి ఏమో నిన్ను వెలపెట్టి కొనుక్కున్నాను, నేను విడిపించాను, విమోచించాను అంటాడు. అంటే ఈ కథలో మనం ఆలోచించినట్లయితే ఆ పడవ ఎవరో కాదు, పడవకు సాదృశ్యం ఎవరు అంటే నువ్వు నేను మనం అందరం కూడా. చిన్న పిల్లవాడు పడవని ఏ విధంగా తయారు చేసినాడో దేవుడు కూడా మనల్ని తయారు చేశాడు. ఎందుకు తయారు చేసినాడు అంటే దేవుని యొక్క సహవాసంలో ఉండడానికి, దేవునితో సమాధానంగా ఉండడానికి, దేవునితో సంతోషంగా ఉండాలని దేవుడు సృష్టించాడు. కానీ ఆ చిన్న పిల్లవాడిని పడవను గాలి అనేది ఏ విధంగా దూరం చేస్తుందో ఆ గాలికి సాదృశ్యం ఏంటంటే పాపం అన్నమాట. పాపం అంటే ఏం లేదు, అబద్ధాలు చెప్పడం, బూతు మాటలు మాట్లాడడం, దొంగతనం, మోసం, అన్యాయం, వ్యభిచారం, సిగరెట్లు తాగడం, మందు తాగడం, చెడ్డవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పాపమే అనమాట.
ఇప్పుడు అన్నీ చేస్తున్నారు అసలు.
వాటిలో అన్ని చేయకపోయినా ఒకటి చేసినా కానీ పాపమే అనమాట.
అదే అన్ని ఇప్పుడు అన్ని చేతులు తాగడం అని చేస్తున్నా.
ఈ పాపం వల్ల ఏముంటుందంటే పనిష్మెంట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు తప్పు చేసినా ఇంకో గ్రామంలో ప్రజలు ఊరుకోరు కదా, పోలీస్ స్టేషన్లో ఊరుకోరు కదా, శిక్ష అనేది ఉంటుందా? అలాగే మన పాపం చేయడం వల్ల ఏమవుతుందంటే శిక్ష అనేది ఉంది. అది ఏమిటంటే మరణము, నిత్య నరకం అనమాట. మనిషికి చనిపోయిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి, అందరూ నమ్ముతారు స్వర్గము నరకం అని. కాబట్టి ఆ నరకంలో ఏముంటుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలి. మనం చేసిన ప్రతి పాపమును బట్టి కూడా శిక్ష అనుభవించాలన్నమాట. కానీ దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక పాపం వలన వచ్చే శిక్ష అనుభవించకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి నీ కోసం, నా కోసం, మనందరి కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చి తిరిగి మూడవ దినాన లేచాడు అనమాట. మన చేతులతో కాళ్ళతో చేసినటువంటి పాపాల కొరకు ఆయన చేతులతో మేకులు కొట్టించుకున్నాడు అనమాట. మన తలలో చెడు ఆలోచనలు, చెడు తలంపులను బట్టి చేసిన పాపముల కొరకు ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టినారన్నమాట.
హాయ్.
అదేవిధంగా మన శరీరంతో చేసినటువంటి పాపాల కొరకు ఆయన కొరడా దెబ్బలు భరించాడు అనమాట. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చి చనిపోయి తిరిగి మూడవ దినమున లేచాడనమాట. కాబట్టి ఈ పాపం నుంచి విడిపించబడాలి, ఆ శిక్ష నుంచి తప్పించబడాలంటే మనం రెండు విషయాలు చేయాలి. ఏంటి అంటే, ఒకటి మనం ఒప్పుకోవాలి దేవుని ఎదుట చేసిన పాపంలో ఏదైతే ఉంటాయో అవి నాకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నీ మనసులో నువ్వు ఒప్పుకోవాలి. అగో నేను ఫలానా తప్పు చేసిన, ఫలానా పాపం చేశాను, పశ్చాత్తాపపడాలన్నమాట. పశ్చాత్తాపం అంటే చేసిన తప్పుకు మనం బాధతో కన్నీటితో పశ్చాత్తాపపడాలి, పశ్చాత్తాపడి ఒప్పుకోవాలన్నమాట. రెండవది ఏంటంటే పాపం అనే మార్గంలో వెళ్తుంటాం కదా, పాపం అనే మార్గంలో నరకానికి వెళ్తాం. కానీ పాపం అనే మార్గంలో మనం వెళ్ళకోకుండా వెనక్కి తిరగాలన్నమాట. వెనక్కి తిరగాలన్నమాట అంటే పాపం అనే మార్గంలో వెళ్ళకోకుండా వెనక్కి ఎక్కడికి తిరగాలంటే దేవుని మార్గంలో తిరగాలన్నమాట. ఈ విధంగా మన దేవుని మార్గంలో నడిచినట్లయితే మనం మరణించిన తర్వాత మన ఆ పాపం నుంచి విడిపించి దేవుడు ఉండే నిత్య రాజ్యానికి, నిత్య స్థలానికి, ఆ పరలోకానికి, మోక్షానికి చేరుకుంటాం అనమాట. కాబట్టి యేసుక్రీస్తే మార్గం పెద్దయినా. కాబట్టి మన దేవుని ఎదుట రెండు మాటలు మనం ఒప్పుకోవాలన్నమాట. ఒప్పుకొని క్షమించమని అడిగితే దేవుడు క్షమిస్తాడు. అదేవిధంగా మనం మంచి మార్గంలో జీవించాలన్నమాట. నేను కూడా ప్రభుని నమ్ముకోక త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడు జీవితంలో పాపంలో జీవించేవాడిని. ఎప్పుడైతే యేసుక్రీస్తును విశ్వసించానో, ఆయన మార్గంలో నడిచినానో, నా యొక్క చెడు జీవితాన్ని, పాప జీవితాన్ని తీసేసుకొని ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాను అనమాట. కాబట్టి దీపం ఉన్నాగానే ఇల్లు సరి చేసుకుంటాం. చీకట్లో ఏమైనా కనపడుతుందా? ఏం కనపడదు కదా. అలాగే మనం బ్రతికున్నప్పుడే మన యొక్క జీవితాన్ని సరి చేసుకోవాలి, మంచి మార్గంలో నడవాలన్నమాట. ఇప్పుడు తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడే వాళ్ళకి మంచిగా అన్నం పెట్టాలి, ప్రేమగా చూసుకోవాలి. పోయిన తర్వాత ఊర్లో వాళ్ళందరికీ అన్నం పెట్టు తప్పేం లేదు, కానీ వాళ్ళు ఉన్నప్పుడు అదే సంతోషం, అదే ప్రేమ చూసుకుంటే ఎంత బాగుంటుంది. కాబట్టి ఏదైనా కానీ ఉన్నప్పుడు మనము చూసుకోవాలి. అలాగే మన జీవితం కూడా బ్రతికున్నప్పుడు మన జీవితాన్ని సరి చేసుకొని 10 మందితో మంచి వ్యక్తిగా పేరు సంపాదించుకొని మంచి మార్గంలో నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు పెద్ద. కాబట్టి అది చదివి దేవుని మాట తెలుసుకోండి. సరే.
ఏమోకంటే ఇవ్వకపోతే.